గంగ పాండుతో ఇలా అంటూ ఉంటుంది, నేను ఇప్పుడు ఆయన్ని కలవాలి, ఎలాగైనా ఆయన్ని కలిసి ఆయనతో మాట్లాడతానని చెప్పి అంటుంది. అది వినగానే పాండు అయితే ఏం మాట్లాడుతున్నావు గంగ, నువ్వు ఇప్పుడు ఆయన్ని గంగాధర్ని ఎలా కలుస్తావు, ఎలా సాధ్యమవుతుంది, మామగారు ఉన్నారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే గంగ మాత్రం లేదు, నేను ఇప్పుడు ఆయన్ని కలవాలి, కలిసే తీరుతాను, ఎందుకంటే ఆయన్ని కలవకపోతే నాకు ఇప్పుడు మనశ్శాంతి అనేది ఉండదు, ఆయనకి ఎలా ఉందో ఏంటో అని చెప్పి గంగ అంటుంది. అది వినగానే పాండు అయితే ఏంటి గంగ ఇలా అంటుంది, ఇప్పుడు కానీ నాన్నకి ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక గంగ అయితే నేను ఒక్కసారి దేవుడికి దండం పెట్టుకుని వస్తానని చెప్పి వాళ్ళ ఇంట్లోనికి వెళ్తుంది. అది చూసి పాండు అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక గంగ అయితే వాళ్ళ ఇంట్లోనికి వెళ్ళి దేవుడి గది దగ్గరికి వెళ్ళి ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. త్వరగా నా భర్తకి నయమయ్యేలా చూడు భగవంతుడా అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుంది. అలా ఆ దేవుడికైతే తను దండం పెట్టుకుంటూ తనైతే వాళ్ళ భర్తకి త్వరగా నయం అవ్వాలని కోరుకుంటూ ఉంటుంది. ఇక గంగ దేవుడికి దండం పెట్టి గంగా దగ్గర గంగాధర్ దగ్గరికి అయితే వెళ్ళడానికి సిద్ధమవుతుంది. అది చూసి అక్కడ ఉన్న పాండు కంగారు పడుతూ ఉంటాడు. అమ్మో నాన్నగారు కానీ ఈ విషయం తెలిసిందంటే ఇప్పుడు ఏం జరుగుతుందో, గంగ మళ్ళీ ఎన్నెన్ని బాధలు పడాలో అని చెప్పి పాండు కంగారు పడుతూ ఉంటాడు. ఇక గంగ మాత్రం గంగాధర్ దగ్గరకు వెళ్తుంది. Please subscribe our channel.